Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. నిర్మలా సీతారామన్ ఏడు సార్లు వరుసగా ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రిగా రికార్డు సృష్టించారు. ఇక మొత్తం బడ్జెట్ను ఒకసారి చూసి నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు. రెవెన్యూ వసూళ్ళు రెవెన్యూ వసూళ్ళు ముప్పై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల కోట్లు. రెవెన్యూ వ్యయం రెవెన్యూ వ్యయం ముప్పై ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఒక కోట్లు. ఇక మూలధన వసూళ్ళు పదహారు లక్షల తొంభై ఒక్క వేల మూడు వందల పన్నెండు. మూలధన వ్యయాన్ని గనక చూస్తే పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్లు. ఇక కీలక రంగాలకు కేటాయించిన బడ్జెట్ను ఒకసారి చూస్తే రక్షణ రంగానికి ఆరు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లు, వ్యవసాయ రంగానికి ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల కోట్లు, మహిళా సంక్షేమానికి మూడు లక్షల కోట్లు కేటాయించారు. రైల్వేలు రెండు పాయింట్ అరవై రెండు లక్షల కోట్లు, గ్రామీణ అభివృద్ధికి ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల కోట్లు కేటాయించినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ చూడండి, ఇది బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపం. చూడండి, ఇది బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపం. రెవెన్యూ వసూళ్ళు, పన్ను ఆదాయం, మూలధన వసూళ్ళు, తర్వాత రెవెన్యూ ఖాతా, వడ్డీ చెల్లింపులు, మూలధన ఆస్తుల కోసం కేటాయించిన గ్రాంట్లు, మూలధన ఖాతా, రెవెన్యూ లోటు, ప్రాథమిక లోటు. ఇక్కడ ఒకసారి చూద్దాం చూడండి, కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఇక్కడ రూపాయి రాక రూపాయి పోక అనే టైటిల్తో ఇక్కడ ఒక ఒక పిక్చర్ని చూస్తున్నాం. పింఛన్ పింఛన్లు, వడ్డీ చెల్లింపులు, కేంద్ర రంగ పథకాలు, రాయితీలు, ఇలా రూపాయి పోయే విధానం, రూపాయి వచ్చే విధానాన్ని ఇక్కడ పైసల్లో మనకు చూపిస్తూ వచ్చారు. రాష్ట్రాలకు వడ్డీ లేని రుణం, తర్వాత సబ్సిడీ బిల్లుల్లో ఏడు పాయింట్ ఎనిమిది శాతం కోత, పల్లెసీమ నిధులకు పండగ, సామాజిక న్యాయానికి పెద్ద పండుగ, పదమూడు వేల పదమూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు విడుదల. ఇక ఈ బడ్జెట్లోని ప్రధాన అంశాలను ఒకసారి చూస్తే మొబైల్ ఫోన్లు, mobile printed circuit boards assembly, mobile ఛార్జీలపై customs పదిహేను శాతానికి తగ్గించారు. మూడు రకాల క్యాన్సర్ ఔషధాలకు పూర్తిగా కస్టమ్స్ సుంకం మినహాయించారు. బంగారం, వెండిపై కస్టమ్స్ సుంకాలు ఆరు శాతానికి, ప్లాటినంపై ఆరు పాయింట్ నాలుగు శాతానికి తగ్గింపు. ఉపాధి నైపుణ్యం, ఎంఎస్ఎంఈ పరిశ్రమలు, మధ్యతరగతిపై ప్రత్యేక దృష్టి. వ్యవసాయం అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల కోట్లు కేటాయించు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో మూడు కోట్ల అదనపు ఇళ్ల నిర్మాణం. అర్బన్ హౌసింగ్ కోసం ఐదు ఐదేళ్లలో రెండు పాయింట్ రెండు లక్షల కోట్ల కేటాయిస్తారు. పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేసే కార్మికుల కోసం అద్దె గృహాల నిర్మాణం, పీపీ విధానంలో డార్మెటరీ తరహా ఇల్లు, గ్రామీణ అభివృద్ధికి రెండు పాయింట్ ఆరు లక్షల కోట్లు. ప్రకృతి సేద్యంలోకి దేశవ్యాప్తంగా కోటి మంది రైతులు. వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు నైపుణ్యాల శిక్షణ, మౌలిక సదుపాయాలకు పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల కేటాయింపు. మహిళలు, బాలికల కోసం మూడు లక్షల కోట్లతో పథకాలు, విద్య, ఉపాధి, నైపుణ్యాభివృద్ధికి ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల కోట్ల కేటాయింపు. ఎంపిక చేసిన నగరాల్లో వీధి ఆహార కేంద్రాల ఏర్పాటు. సంఘటిత రంగంలోకి తొలిసారిగా ప్రవేశించిన ఉద్యోగులకు ఆర్థిక ప్రోత్సాహం, నెలకు గరిష్టంగా లక్షలోపు వేతనం ఉన్నవారికి వర్తింపు. పీఎం స్వనిధి కింద వంద నగరాల్లో ప్రత్యేక వారాంతపు సంతలు. పెండింగ్లో ఉన్న ఆదాయ పన్ను అప్పీళ్ల విధాల వివాదాల పరిష్కారానికి ఒక పథకం. ప్రత్యక్ష పన్నులు, ఎక్సైజ్, సేవా పన్ను సంబంధిత అప్పీళ్లను ట్రిబ్యునళ్లలో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో దాఖలు చేయడానికి వాటి విలువ పరిమితి వరుసగా అరవై లక్షలు, రెండు కోట్లు, ఐదు కోట్లకు పెంపు. టీడీఎస్ స్టేట్మెంట్ దాఖలు తుది గడువులోగా చేసే చెల్లింపులు నేరరహితం. ఎగవేతగా గుర్తించిన మొత్తం యాభై లక్షలు అంతకంటే ఎక్కువగా ఉన్న సందర్భాల్లో మాత్రమే మూడేళ్ల నుంచి ఐదేళ్ల క్రితం నాటి IT మదింపు తిరిగి పరిశీలించవచ్చు. ఆదాయ పన్ను ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిపై ఆరు నెలల్లో సమగ్ర సమీక్ష. మిగిలిన రంగాలకు విస్తరించడానికి వీలుగా సరళం, హేతుబద్ధం కానున్న వస్తు సేవల పన్ను నాలుగు శాతం నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా ఉన్న ప్రస్తుత ద్రవ్యలోటు వచ్చే ఏడాది నాటికి నాలుగు పాయింట్ ఐదు శాతానికి తగ్గింపు. వికసిత భారత్ లక్ష్యానికి అనుగుణంగా సరికొత్త సంస్కరణలు చేపట్టేందుకు తయారీ, సేవలు సహా తొమ్మిది ప్రాధాన్య రంగాల గుర్తింపు. ఈ కామర్స్ ఆపరేటర్లపై టీడీఎస్ ఒక శాతం నుంచి పాయింట్ వన్ శాతానికి తగ్గింపు. ఇక్కడ ఒకసారి చూద్దాం చూడండి, బడ్జెట్లో ఆవిష్కరించిన నవ ప్రాధాన్యాలు. బడ్జెట్లో ఆవిష్కరించిన నవ ప్రాధాన్యాలు ఒకసారి చూస్తే, వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, వ్యవసాయం అనుబంధ రకాల రంగాలకు ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల కోట్లు కేటాయింపులు, అన్ని వాతావరణ పరిస్థితులను తట్టుకునే విధంగా నూట తొమ్మిది రకాల కొత్త వంగడాలు రైతులకు అందుబాటులోకి తేవడం, రెండేళ్లలో కోటి మంది రైతులు సేంద్రియ సాగుబాట పట్టేలా చర్యలు. రెండవది ఉపాధి నైపుణ్యాభివృద్ధి. ఏ పథకాల్లోనూ లబ్ధిదారులు కాని యువతకు ఉన్నత విద్య కోసం పది లక్షల దాకా రుణాలు, ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ, ఉద్యోగికి యజమానికి లభించేలా పీఎఫ్ ప్రోత్సాహకాలు ప్రోత్సాహకాలు తదితరాలు, ప్రత్యేకించి మహిళల కోసం పలు చర్యలు, ఐదు పథకాలతో కూడిన ప్రధానమంత్రి ప్యాకేజీ.
ఇక మూడవది మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం. పలు రాష్ట్రాల్లో పారిశ్రామిక హెరిటేజ్ కారిడార్ల అభివృద్ధి, అరవై మూడు వేల గిరిజన గ్రామాల సమగ్రాభివృద్ధికి ప్రత్యేక పథకం, మహిళలు బాలికల అభ్యున్నతి పథకాలకు మూడు లక్షల కోట్లు, ఈశాన్య ప్రాంతాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి. ఇక నాలుగవది నిర్మాణ సేవా రంగాలు. తయారీ రంగంలో ఎంఎస్ఎంఈల కోసం రుణ హామీ పథకాలు, థర్డ్ పార్టీ గ్యారంటీ లేకుండా వంద కోట్ల దాకా రుణాలు, ముద్రా రుణాల పరిమితి ఇరవై లక్షలకు పెంపు, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వాములు ఈ కామర్స్ ఎగుమతి హబ్లు. ఇక ఐదవది పట్టణాభివృద్ధి. యాభై లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న పద్నాలుగు నగరాల సమగ్రాభివృద్ధికి రవాణా ఆధారిత ప్రణాళికలు, వ్యూహాలు. ప్రధాని పట్టణ ఆవాస యోజన టూ పాయింట్ జీరో కింద కోటి మంది పట్టణ పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు. ఎంపిక చేసిన నగరాల్లో వచ్చే ఐదేళ్లలో ఏటా వంద చొప్పున వీధి మార్కెట్లు. ఇక ఆరవది ఇంధన భద్రత. ఉపాధి వృద్ధి తదితరాలతో పాటు పర్యావరణ హితాన్ని దృష్టిలో పెట్టుకుంటూ సాంప్రదాయేతర ఇంధన వనరులకు మరింత ప్రోత్సాహం, కరెంటు నిల్వ కోసం పంపుడు స్టోరేజీ ప్రోత్సాహ ప్రాజెక్టులకు ప్రోత్సాహం, ప్రైవేట్ రంగ భాగస్వామ్యంలో చిన్న మాడ్యులర్ అణు రియాక్టర్ల అభివృద్ధి. ఏడవది మౌలిక సదుపాయాలు. దీర్ఘకాలిక లక్ష్యాలతో పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల కేటాయింపులు, రాష్ట్రాలకు దీర్ఘకాలిక వడ్డీ లేని రుణాలు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల కేటాయింపు. పిఎంజిఎస్వై ఫోర్తో ఇరవై ఐదు వేల గ్రామీణ ఆవాసాలకు కనెక్టివిటీ. వరద ప్రభావిత రాష్ట్రాల్లో సమస్య శాశ్వత నివారణే లక్ష్యంగా పలు ప్రాజెక్టులు. పలు రాష్ట్రాల్లో పర్యాటక తదితరుల కారిడార్ల అభివృద్ధి. ఎనిమిదవది ఇన్నోవేషన్ రీసెర్చ్. పరిశోధన నమూనా అభివృద్ధి కోసం అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫండ్, ప్రైవేట్ రంగ సమన్వయంతో పరిశోధనలు ఆవిష్కరణలకు ప్రోత్సాహమిచ్చేందుకు లక్ష కోట్ల ఫైనాన్సింగ్ పూల్. అంతరిక్ష ఆర్థికాన్ని వచ్చే పదేళ్లలో కనీసం ఐదు రేట్లు విస్తరిస్తారు. అందుకు బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించారు. ఇక తొమ్మిదవది భావితరం సంస్కరణలు. భూములన్నిటికీ ప్రత్యేక ల్యాండ్ పార్సిల్ ఐడెంటిఫికేషన్ నంబర్ లేదా భూ ఆధార్, భూ రిజిస్ట్రీ ఏర్పాటు, రైతుల రిజిస్ట్రీతో లింకేజ్, జిఎస్ఐ మ్యాపింగ్తో పట్టణ ప్రాంత భూ రికార్డుల డిజిటలైజేషన్, అన్ని రకాల కార్మిక సేవలు ఒక్కతాటిపైకి సంబంధిత పోర్టళ్లతో ఈ శ్రమ్ పోర్టల్ అనుసంధానం. ఇది బడ్జెట్లో ఆవిష్కరించిన నవ ప్రాధాన్యాలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఆవిష్కరించిన నవ ప్రాధాన్యాలు. ఇది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపం. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you.